ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణం అనుమానాస్పద స్థితిలో ఉంది అంటూ పాస్టర్ సంఘాలు అలాగే కొన్ని క్రిస్టియన్ సంఘాలు కూడా ఇప్పుడు నిరసన తెలియజేస్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఇంటెలిజెన్స్ విభాగం అలర్ట్ అయిందని, అందుకే అత్యవసర సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంటెలిజెన్స్ సమావేశానికి కారణం ఏంటి, ఆ సమావేశంలో ఏ అంశాలు ప్రధానంగా చర్చకు రాబోతున్నాయి అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుక పలు అనుమానాలు ఉన్నాయి అంటూ కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కొంతమంది పాస్టర్లు, అలాగే క్రిస్టియన్ సంఘ ప్రతినిధులు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ విభాగం అయితే అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఆ సమావేశంలో కొన్ని అంశాలు ఇప్పుడు చర్చకు రాబోతున్నాయి అనేది వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
ఒకటి, ఏ సంఘటన జరిగినా కానీ ఇంటెలిజెన్స్ అనేది అప్రమత్తం కావడం అనేది సహజం.
అవును.
అయితే ఇప్పుడు ప్రవీణ్ పాస్టర్ చనిపోయిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు, రకరకాలుగా సోషల్ మీడియా వేదికగా చేసుకుని అనేక మంది చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, వీటన్నిటి దృష్ట్యా కొంత భావోద్వేగమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. దాన్ని క్రియేట్ చేస్తున్నటువంటి తెర వెనుక కొంతమంది ఉన్నారు అనేటువంటి అనుమానం కూడా ఉంది. దాంతో ఇంటెలిజెన్స్ సహజంగానే మరింత అప్రమత్తం అవుతుంది. అందుకే అత్యవసరంగా మీటింగ్ పెట్టుకుని అలర్ట్ ప్రకటించింది.
ఓకే.
అలర్ట్ వాళ్ళకి ఆదేశాలు జారీ చేస్తూ ఇంటెలిజెన్స్ సిబ్బందికి ప్రధానంగా ఎవరైతే సోషల్ మీడియాలో విద్వేషాలను రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళు అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటి, మొత్తం అసలు పాస్టర్లు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఉన్నారు, తెలంగాణలో ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు తెలంగాణలో యాక్చువల్గా ప్రవీణ్ పాస్టరు నివాసం ఉంటుంది. ఆయన అనుబంధం కూడా తెలంగాణతోటే ఎక్కువ, హైదరాబాద్ తోటే ఉందని ఆయనే చెప్పాడు బతికున్న రోజుల్లో.
అవును, ఆయన బిజినెస్ కూడా మొత్తం ఇక్కడ చేసుకుంటారు.
ఆంధ్ర మొత్తం బిజినెస్ చేయడం ఉంది, మొత్తం అనుబంధం ఇక్కడే ఉంది. ఆంధ్రప్రదేశ్ తోటి అప్పుడప్పుడు ఇల్లు వస్తుంటారు. ఈ మధ్యనే రాజమండ్రిలో ఏదో పొలం అక్కడ ఒక చర్చి కట్టించాలని చెప్పి ప్లాన్ చేసి స్థలాలు కూడా కొన్నారు. అంటే ఆయన కడప జిల్లా ప్రొద్దుటూరు అయినప్పటికీ కూడా ఆయనకు అనుబంధం ఎక్కువగా హైదరాబాద్ తోటి ఉంది, రాజమండ్రితో లేదు. ఈ మధ్యకాలంలో ఏర్పడినటువంటి అనుబంధం తప్ప అక్కడక్కడ ఎవరన్నా పిలిస్తే గెస్ట్గా పోయేసి ఆయన మాట్లాడడం తప్పితే, సువార్త వినిపించడం తప్పితే ఆయనకంటూ ఆంధ్రప్రదేశ్తో ఎలాంటి సంబంధం లేదు ప్రత్యక్షంగా ఆయన చెప్పిన మాటల ప్రకారం బతికున్న రోజుల్లో ఆయన వీడియోలు చూస్తే.
ఓకే.
అయితే ఇప్పుడు యాజిటేషన్ జరుగుతుంది, లేదంటే ఆందోళన జరుగుతుంది ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో. దానికి బీజం వేసింది ఎవరు? హర్ష్ కుమారు, కేఏ పాలు, తర్వాత కొంతమంది pastors ఉన్నారు, కొంతమంది వాళ్ళు pastors కాదని చెప్పేసి కొంతమంది వాళ్ళలో ఉండే pastors అంటున్నారు, పాస్టర్లు అని చెప్పుకొని తిరుగుతున్నారు, వాళ్ళు పాస్టర్లు కాదని చెప్పి అంటున్నారు. ఒక 5-6 ఉన్నారు. సో వీళ్ళేంటి, అది హత్యే అని చెప్పి అంటున్నారు. దానికి ఆధారం చూపించాలి కదా హత్య అన్నప్పుడు.
పాస్టర్ అజయ్ బాబు,
సరే, ఎవరైనా కానీ పాస్టర్ అజయ్ బాబా అని, లేదా కేఏపాల్ అని, లేకపోతే ఇంకొకళ్ళని అది హత్యే అని చెప్పి అన్నప్పుడు, ఇంకొక అతను కూడా ఎవరో నేను చూశాను వీడియోలో, ఇంకొక అతను ఎవరో కూడా ఉన్నారు.
విజయ్ కుమార్ రెడ్డి, విజయప్రసాద్ రెడ్డి
సో ఆయన కూడా అది హత్య ముమ్మాటికి అని చెప్పి చెబుతున్నారు. ఈవెన్ సీసీ ఫుటేజ్లు బయటకు వచ్చిన తర్వాత కూడా అఫీషియల్గా సీసీ ఫుటేజ్లు రిలీజ్ చేయలేదు. బట్ అవి మీడియాకు రావడం అనేది ఒక ఈ కేసులో కానీ ఏ కేసులో కూడా మీడియాకి తను ఉన్నటువంటి సోర్స్ ద్వారా ఈ సీసీ ఫుటేజ్ని టెలికాస్ట్ చేస్తూ ఉంటారు, ప్రదర్శిస్తూ ఉంటారు, ప్రజల మధ్య తీసుకెళ్తూ ఉంటారు. ఇది ఒక ప్రవీణ్ పాస్టర్ కేసులోనే కాదు, నువ్వు ఏ కేసు తీసుకున్నా, ఏ మర్డర్ కేసు తీసుకున్నా, లేదంటే ఏ సంఘటన జరిగినా, లేదంటే ఏ అనుమానాస్పద స్థితిలో మరణించినా ఈ విజువల్స్ అనేది పోలీసులు విడుదల చేయకముందు అఫీషియల్గా బయటకు రావడం అనేది సహజం.
అవును.
అది మీడియాకు ఉన్నటువంటి సోర్సు, ఆ సోర్స్ని బట్టి అవి వస్తూ ఉంటాయి. దాన్ని బేస్ చేసుకుంటే కనుక అది ప్యూర్గా రోడ్డు ప్రమాదం, ప్యూర్గా రోడ్డు ప్రమాదం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకనంటే హైదరాబాద్ నుంచి ఆయన ప్రమాదం జరిగిన కొత్తూరు కొంతూరు ఏదో సమ్ ఊరు ఉంది అక్కడ రాజమండ్రి దగ్గర, అక్కడ వరకు కూడా మొత్తం 330 పైగా సీసీ కెమెరాలని వీళ్ళు అధ్యయనం చేశారు. అధ్యయనం చేసిన తర్వాత అది రోడ్డు ప్రమాదం అని తేల్చారు. దానికి సంబంధించిన విజువల్స్ ప్రతి చోట, ఇప్పుడు గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గర కానీ, లేదంటే అక్కడ ఆల్రెడీ ఆయన ఒక ఎస్ఐ చెప్పినటువంటి ప్రాంతం అక్కడ కానీ, ఏలూరులో మద్యం కొనగా అన్నీ దాదాపు అన్నీ వచ్చేసాయి.
ఏలూరులో మద్యం దుకాణం దగ్గర కానీ,
అన్నీ వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఆయన అనుసరించినటువంటి వాళ్ళు లేరు, ఆయన మీద దాడి చేసినటువంటి సంఘటన ఎక్కడ కనిపించలేదు. ఆయన పైగా ఆ మోటార్ బైక్ నడుపుతూ ఆ మోటార్ బైక్ని బ్యాలెన్స్ చేయలేనటువంటి స్థితిలో ఉన్నాడంటే మైకంలో ఉన్నాడు. ఏ మైకంలో ఉన్నాడు అనేది పోలీసులు తేల్చాలి, ఫోరెన్సిక్ ల్యాబ్ తెలుస్తుంది, అంతే కదా. మైకం అది మద్యం మైకమా, లేకపోతే ఆయన బతికున్న రోజుల్లో చెప్పారు కదా నాకు డ్రగ్స్ అలవాటు ఉందని ఇంకా ఏదో చెప్పారు ఆయన.
అవును.
సో మరి దానికి సంబంధించినటువంటి మైకమా ఏంటి అనేది పోలీసులు ఫోరెన్సిక్ ల్యాబ్ వచ్చిన తర్వాత, ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అనౌన్స్ చేస్తారు అఫీషియల్గా. ఈ లోపుగానే దీన్ని మర్డర్ అని చెప్పి, హత్య అని చెప్పి, ఇదేదో క్రిస్టియన్ మతం మీద జరిగినటువంటి సంఘటన అని చెప్పి దాన్ని మతం రంగు పులవడం అనేది అత్యంత మనం అభ్యంతర పెట్టాల్సినటువంటి అంశం.
దాడులని,
అందుకే నాకు తెలిసినంత వరకు ఇంటెలిజెన్స్ దీన్ని ఆదిలోనే అదుపు చేయాలన్నటువంటి ఉద్దేశంతో అప్రమత్తం అయిపోయింది. అప్రమత్తం అయ్యి ఏం చేస్తుంది, ఏం చేయాలని ఆదేశాలు జారీ చేసింది అని అంటే, యాక్చువల్గా ఫండింగ్ అనేది ఇతర దేశాల నుంచి వస్తుంది వీళ్ళకి, క్రిస్టియన్ ఫండ్స్.
ఓకే.
దాన్ని బేస్ చేసుకొని చాలామంది దాన్ని వ్యాపారం రూపంలోనే చేస్తూ ఉంటారు. కొంతమంది మాత్రమే, పాస్టర్ ప్రవీణ్ లాంటి వాళ్ళు మాత్రమే దాన్ని ఒక స్వచ్ఛందంగా చేస్తూ ఉంటారు, సేవలాగా చేస్తూ ఉంటారు.
ఒక సేవలేగా,
ఆయన గురించి చెప్పేవాళ్ళంతా అదే చెప్తున్నారు. ఆయన ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. దాదాపు 3 IT కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలు వచ్చేటువంటి ఆదాయంతో మిగతా వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. ఇవన్నీ చెప్తున్నారు ఆయన గురించి. ఆయన గురించి, ఆయన జీవితం గురించి ఎవరు ఎక్కడ కూడా నెగిటివ్ షేడ్లో ఎక్కడ కూడా లేదు. ఆయన బతికున్న రోజుల్లో ఆయన క్రీస్తు పరివర్తన చెందించడానికి ముందు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఆయన చెప్పింది తప్పితే, క్రీస్తు పరివర్తన చేసిన తర్వాత అతను మారినటువంటి పద్ధతి అవన్నీ, ఆ తర్వాత ఎలా ఎదిగాడు, వీటన్నిటి మీద ఎవరు అభ్యంతరం పెట్టడం లేదు, ఎవరు దాన్ని తీసేయట్లేదు, నెగిటివ్ కోణం నుంచి చెప్పట్లేదు. అతను పర్ఫెక్ట్ మ్యాన్, అతను స్పీచ్లు కానీ లేదంటే అతను ఇచ్చేటువంటి సువార్తలు కానీ అంతా పర్ఫెక్ట్. కాకపోతే అక్కడక్కడ కొన్ని హిందువులకు సంబంధించి అభ్యంతరాలు పెట్టారు తప్పితే మిగతా అంతా కూడా వ్యాపారాత్మక దూరంలో అయితే చేయలేదు. అతను ఈ సువార్తలు వినిపించడం ఇవన్నీ కూడా ఒక సేవలాగానే చేసాడు అని చెప్పి చెప్తుంటారు. కానీ కొంతమంది ఏంటంటే దీన్ని వ్యాపార దృక్కోణంలో నుంచి బతుకు తెరువులాగా లేదంటే వ్యాపారంలాగా మార్చుకున్నారు. ఈవెన్ సువార్త కోసం వచ్చేటువంటి వాళ్ళని కూడా వాళ్ళ దగ్గర కూడా వాళ్ళు వచ్చి వీళ్ళ సువార్త విని వీళ్ళ బోధనలు వినాలని వచ్చిన వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకొని దాన్ని వ్యాపారంగా చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే విదేశీ నుంచి ఫండ్స్ తీసుకొచ్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది. సో వీళ్ళు మేజర్గా ఎవరెవరు ఉన్నారు అనే దాని మీద ప్రభుత్వం దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒక రికార్డు ఉంటుంది. ఈ రికార్డు మొత్తం పరిశీలిస్తున్నారు. రికార్డు మొత్తం పరిశీలిస్తూ అసలు వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళకి ఫండింగ్ ఎక్కడి నుంచి వచ్చింది, ప్రత్యేకించి పాస్టర్ ప్రవీణ్ మరణం తర్వాత ఎక్కడెక్కడి నుంచి వీళ్ళకి ఫండింగ్ వచ్చింది, వీళ్ళ అకౌంట్లో ఎంతెంత డబ్బు ఎవరెవరికి పడింది, వీళ్ళ ఫోన్ నుంచి ఎవరెవరితోటి వీళ్ళు మాట్లాడారు, ఎవరెవరితోటి వీళ్ళు కాంటాక్ట్స్లో ఉన్నారు ఫోన్ నుంచి అనే దాని మీద ఇప్పుడు ఇంటెలిజెన్స్ నిఘా పెట్టింది.
ఓకే.
ప్రత్యేకించి ఎవరైతే అగ్రెసివ్గా ముందుకు వచ్చి దీన్ని విద్వేషం రూపంలో మలచాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఫోన్లని ట్రేస్ అవుట్ చేసింది.
అసలు వాళ్ళ వెనక ఎవరున్నారు, ఎవరు ఈ వ్యూహాన్ని రచించారు?
వాళ్ళ వెనక ఎవరున్నారు, ఎవరితోటి వీళ్ళు కాంటాక్ట్ ఉన్నారు అనేది. తర్వాత వీళ్ళ అకౌంట్లోకి గత 4 రోజుల నుంచి పెద్ద ఎత్తున డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి అనేది కూడా ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ దగ్గర ఉందని చెప్పి తెలుస్తుంది. సో వాళ్ళ అకౌంట్లకి ఎంతెంత డబ్బులు వచ్చాయి, ఎవరెవరి దగ్గర నుంచి వచ్చాయి ఈ ఫండింగ్ను తీసుకొని సోషల్ మీడియాకి కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు కూడా దాని మీద రకరకాలుగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. సో ఇదంతా కూడా ఫండింగ్ ఎవరో ఇస్తే చేస్తున్నటువంటి ప్రచారం కింద ఇంటెలిజెన్స్ భావిస్తుంది, అనుమానిస్తుంది. ఆ కోణం నుంచి ఇంటెలిజెన్స్ మొత్తం అకౌంట్స్ని, అలాగే సోషల్ మీడియా అకౌంట్స్ని, సోషల్ మీడియా యాక్టివిస్టులు మొత్తాన్ని ఐడెంటిఫై చేస్తుంది ఫస్ట్. ఆ తర్వాత వీళ్ళు విదేశాల నుంచి ఎంతెంత డబ్బు ఏ దేశం నుంచి వచ్చింది, లేదా లోకల్గా ఎవరైనా ఫండింగ్ చేశారా వీళ్ళకి, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ని ఫ్లేవర్ చేయడానికి ఎవరెవరితోటి వీళ్ళు కాంటాక్ట్లో ఉన్నారు, దీని అంతటి మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ నిఘా పెట్టింది. కారణం ఏంటంటే పాస్టర్ ప్రవీణ్ కుటుంబీకులు సైలెంట్గా ఉన్నారు, వాళ్ళు అసలు ఏమీ మాట్లాడట్లా. ఆ కుటుంబంతో సంబంధం లేనటువంటి వాళ్ళు మా పాస్టరు, మా ప్రవీణు అనేటువంటి యాంగిల్లో దాన్ని మతం కోణం నుంచి తీసుకెళ్తున్నటువంటి వాళ్ళు కొంతమంది డ్రైవ్ చేస్తున్నారు. ఆ డ్రైవ్ చేసేటువంటి దాన్ని చూసి అనుమానిస్తుంది ఇంటెలిజెన్స్. అందుకే వాళ్ళ అకౌంట్స్, వాళ్ళ ఫోన్ నెంబర్లు మొత్తం ట్రేస్ అవుట్ చేస్తుంది ఇంటెలిజెన్స్. ట్రేస్ అవుట్ చేసి త్వరలో రాబోయేటువంటి రోజుల్లో అసలు దీని వెనక ఎవరున్నారు, గూడుపుటాని ఎవరు, గూఢాచారులు ఎవరు, ఈ మత కోణం నుంచి విధ్వంసాలు రెచ్చగొట్టేదానికి ఎవరు ప్రయత్నం చేస్తున్నారు, వీటన్నిటి మీద ట్రేస్ అవుట్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది.
Okay
అందుకే ఇంటెలిజెన్స్ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని అలర్ట్ని వాళ్ళు ఇంటర్నల్గా అలర్ట్ ప్రకటించుకొని ఈ ఫోన్లు ట్రేస్ అవుట్ చేస్తున్నారు. ఇప్పుడు అత్యాధునిక టెక్నాలజీ కూడా వచ్చింది కదా ఇప్పుడు. సో దీంతో ఫోన్ ట్రేస్ అవుట్ చేయడంతో పాటు వాళ్ళ వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో ఈ 1 వీక్ నుంచి ఎంత అమౌంట్ పడింది, ఎవరి దగ్గర నుంచి పడింది, ఇవన్నీ కూడా త్వరలో బయటకు రాబోతున్నాయని చెప్పి మనకున్నటువంటి information.
okay sir, thank you so much.
Thank you.